Hello hi friends, welcome to my channel Manu Manasulo. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఆ, ఈ వీడియో చాలా రోజుల తర్వాత ఆ, మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది మనము ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్న మన rtpp కాలనీలో ఉన్న మన ఇల్లుని ఇవాళ అయితే మనము ఖాళీ చేసి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే నాన్నగారి రిటైర్మెంట్ జరుగుతుంది కాబట్టి, రిటైర్మెంట్ తర్వాత ఇక మనమైతే క్వార్టర్స్లో ఉండలేము కాబట్టి. సో చాలా అనుభవాలు, ఎన్నో ఎక్స్పీరియన్స్, మెమరీస్ ఉన్న ఈ ఇంటిని అయితే ఇక మేము వదిలేసి వెళ్ళిపోతున్నాము. ఆ, ఇక్కడ నుంచి మనమైతే ప్రొద్దుటూరుకి అయితే షిఫ్ట్ అవుతున్నాము. ఆ, అక్కడికి ప్రజెంట్ రెంటెడ్ హౌస్లో, అటు తర్వాత మన ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్కి. ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫోర్లో మనము rtpp కాలనీకి అయితే వచ్చేసాము. ఇప్పుడు two thousand twenty four, twenty years మన జ్ఞాపకాలన్నీ కూడా rtpp కాలనీలో. ఆల్మోస్ట్ ఈ ఇంట్లోనే ఆ, మన మ్యారేజ్ అవ్వడం కానివ్వండి, తమ్ముడు మ్యారేజ్ అవ్వడం కానివ్వండి, పిల్లలు పుట్టడము, పిల్లల బర్త్డేస్ ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇదే ఇంట్లోనే మనకు జరిగిపోయినాయి. ఇంకా ఇంతటి మెమరీస్ ఉన్న ఈ ఇంటినైతే తప్పకుండా వదిలేసి అయితే వెళ్ళాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. చూస్తున్నారు కదండి, నేను లగేజ్ని అంతా ప్యాక్ చేస్తున్నాను. ఇంకా నాతో పాటు పిల్లలు కూడా అయితే నాకు సహాయం అయితే చేస్తున్నారు. బట్ మేము ముందు నుంచి మెంటల్గా అయితే ఫిక్స్ అయ్యాము, ఖచ్చితంగా ఆ, ఇల్లు అయితే వేకెంట్ చేసి వెళ్ళాలి ఈ ఇయరు అని చెప్పేసి. అందుకే మాకు అంత పెద్దగా అయితే ఎమోషనల్ ఫీలింగ్ అయితే ఏమీ కలగట్లేదు. సో అంతా అందరూ కూడా ఎవరి పనులలో వాళ్ళు సర్దడము, క్లీనింగ్ చేసుకోవడము, ప్యాకింగ్ అంతా బిజీ బిజీగా ఉండిపోయినాము. ఆల్మోస్ట్ ఒక టూ డేస్ అంతా కూడా మాకు ఇదే జరుగుతుంది. సో అలా మనము మ- మన మ్, ఊరు ప్రొద్దుటూరు అనమాట. యాక్చువల్లీ నాన్నగారి పెళ్ళి కాకముందు అంతా కూడా ఉన్నది ప్రొద్దుటూరు. మేము పుట్టిన తర్వాత అప్ టు టెన్త్ క్లాస్ వరకు చిలంకూరులో అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాము. తర్వాత rtpp కాలనీకి క్వార్టర్స్కి అయితే వచ్చేసాము. అగైన్ మళ్ళీ మనం ప్రొద్దుటూరుకి అయితే వెళ్ళిపోతున్నాము. సిటీకి టౌన్లో ఉండడం బెస్ట్ కదా, పిల్లల ఎడ్యుకేషన్ కానివ్వండి ఏదైనా సరే అని చెప్పేసి. ఇంకా అక్కడే మనం సొంత ఇంటి కన్స్ట్రక్షన్ని కూడా మనం వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసుకోవాలి అన్న విధంగా అయితే ముందు ప్రీ ప్లాన్ ప్రీ ప్లాన్డ్గా అయితే ఉండినాము. కాబట్టి ప్రజెంట్ రెంటెడ్ హౌస్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో అది కూడా <laughs> మీకు ఈ వీడియోలో అయితే తప్పకుండా నేను చూపిస్తాను. ఇక చూడండి, మన హనీ పాప బొమ్మల్ని అయితే హనీమ చక్కగా సర్దుకోవాలి అని తనే ఇంట్రెస్ట్గా ప్యాక్ చేసుకుంటుంది. ఓన్లీ ప్యాకింగ్ వరకు మన బాధ్యత, దాని తర్వాత లిఫ్టింగ్ డ్రాపింగ్ అంతా కూడా మూవర్స్కి అయితే మనము మాట్లాడుకుని పెట్టేశాం కాబట్టి ఇక నేను తీరగా చూసుకొని అన్నీ కూడా బాక్సెస్లో అయితే నిదానంగా జాగ్రత్తగా ప్యాక్ చేస్తూనే ఉన్నాను అనమాట.
ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మళ్ళీ మనం అయితే రెంటెడ్ హౌస్లో రీయూజబుల్ అయితే కాదు, అన్నీ అలాగే పెట్టేసుకొని మన ఓన్ హౌస్కి వెళ్ళినప్పుడు ఓన్ హౌస్కి ఇంకా టైం పడుతుంది కాబట్టి అప్పటికి ఇవన్నీ అలాగే ప్యాకింగ్లో పెట్టాలని అయితే నిర్ణయం అయితే తీసుకుని ఏవి యూజబుల్ ఏవి నాన్ యూజబుల్ అని చెప్పేసి వాటన్నిటిని సపరేట్ సపరేట్గా ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాము. నాకైతే నా చిట్టి కూతురు హనమ్మ ఎంత చక్కగా హెల్ప్ చేస్తుందో చూడండి. కానీ ఇక్కడ మన rtpp కాలనీ అయితే మనకు చాలా పీస్ఫుల్గా ఉండి నిండే. ఇక్కడ ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానివ్వండి, మన వెల్ విషర్స్ కానివ్వండి, సో అందరూ కూడా మళ్ళీ అయితే మనకు అలాగే కంటిన్యూ అవుతారని అనుకుంటున్నాను. మీ అందరి ప్రేమ అభిమానాలు అయితే ఎప్పుడు కూడా మేము ఎక్కడున్నా కూడా మా మీద ఖచ్చితంగా ఉంటాయని అనుకుంటున్నాను. అండ్ నేను ఎక్కువగా ఇక్కడ మిస్ అయ్యేదనమాట ఇంటి బయట ఎంతో ఇష్టంగా పెంచుకున్న గార్డెనింగ్ అంతా కూడా, చెట్లు అంటే మనకు చాలా ఇష్టం కాబట్టి వాటిని అయితే మనం తీసుకెళ్ళలేము. ఓన్లీ పాటెడ్ ప్లాంట్స్ని అయితే మాత్రమే ఖచ్చితంగా తీసుకెళ్తాము. సో అలా అలా మొత్తంగా ఇంటిని అంతా కూడా అయితే ఖాళీ చేసేస్తూ ఉన్నాము, నిదానంగా సర్దేస్తూ ఉన్నాము. ఇక ఇదిగోండి హనీతో పాటు నా చిట్టి కూతురు అనమాట మోక్తిగా చూడండి, తినికి ఎప్పుడో పాత బర్త్డే క్యాప్స్ అన్నీ కూడా బయటపడితేను వాటితో ఆడుకుంటుంది మౌక్తిక. ఇదైతే చాలా అల్లరిది. హనమ్మ కూడా జాగ్రత్తగా ప్యాక్ చేస్తుంది. సోను వంట రూమ్లో వాళ్ళ అత్తకి హెల్ప్ చేస్తుంది. అలా ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. ఇదిగోండి మా చిన్న పిల్లల జ్ఞాపకాలన్నీ కూడా మీరు చూస్తున్నారు. పెయింటింగ్ని గీకేయడము, ఇక పెన్నులు, పెన్సిళ్ళు అంతా కూడా అనమాట. ఇక చిన్న పిల్లలు ఉన్న దగ్గర ఇల్లు ఎలా ఉంటాయో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వీళ్ళ జ్ఞాపకాలు అనమాట ఈ ఇంట్లో. బట్ రెంటెడ్ హౌస్లో ఇలా చేయకోకుండా పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓనర్స్ ఒప్పుకోరు కదా అంత ఈజీగా. అలా ప్యాకింగ్ జరుగుతుంది. మా మూవ్ ఎలా ఉంది, ఎలా ప్యాక్ చేసుకుంటున్నాము అని జస్ట్ మీతో పాటు సరదాగా మన ఈ ఇంటి మెమరీస్ని షేర్ చేసుకోవాలని చెప్పేసి కాసింత లేట్ అయినా ఈ వీడియోస్ని మెమొరబుల్గా మీ అందరు చూసే విధంగా అయితే మళ్ళీ మనము మీ ముందుకి తీసుకొచ్చాము. ఇక ప్రతి మనిషి కూడా వాళ్ళ లైఫ్లో ఎన్ని రోజులు రెంటెడ్ హౌస్లో ఉన్న సొంతిల్లు అనే ఒక కల అయితే ఎప్పటికీ ఉంటుంది. ఆ సొంతింటిని దగ్గరగా ఉండి కట్టించుకోవాలి, కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి అనేది ప్రతి ఒక్కరి ఆశ. మనకు ఇష్టమైన విధంగా చిన్న ఇల్లు అయినా కూడా అందంగా డిజైన్ చేసుకోవాలని ప్రతి ఒక్కరికైతే ఉంటుంది. మనకు ఇన్ని రోజులు ఇక్కడ క్వార్టర్స్లో ఉండడం వల్ల సొంతింటి పనులు స్టార్ట్ చేసుకోవడానికి కాసింత ఇబ్బందిగా ఉంటుంది. ప్రొద్దుటూరుకి జర్నీ చేయాలి ఎక్కువగా అని ఉద్దేశంతో ఆగిపోయాము. ఇక మనం వెళ్ళిన తర్వాత మంచి రోజు చూసుకొని ఫస్ట్ మనం చేయాల్సిన పని మన సొంతింటిని అయితే కన్స్ట్రక్షన్ చేయించుకోవడము.
అది దేవుడి దయ వల్ల అంత చక్కగా జరిగిపోయి మళ్ళీ కూడా సొంత ఇంటి వీడియోని మీ అందరికీ కూడా చూపించాలనే కోరిక అయితే నాకుంది. ఇక ఇదిగోండి డే టూలో అనమాట. వర్షం అయితే ఫుల్ పడుతుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఆల్మోస్ట్ మన కోడళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి సో హౌస్ షిఫ్టింగ్ ఆ పర్పస్ కోసం అని చెప్పేసి హనీమాబ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. హనీ పాపకు వర్షం అంటే ఎంత ఇష్టమో. ఇల్లు డే టూలోకి అయితే ఆల్మోస్ట్ ఒక కొలిక్ అయితే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోతున్నాయి. ఇక బట్టల సెక్షన్ అన్నీ కూడా జరిగిపోతున్నాయి. ఇక మిస్సెస్ గారికి హెల్ప్ఫుల్గా ఊరు నుంచి అత్త కూడా వచ్చేసారు. అలా ఆల్మోస్ట్ ఒక కొలిక్ అయితే మ్యాక్సిమం ప్యాక్ చేసి అయితే పెట్టాము. డే వన్ డే టూ ఒక రెండు రోజుల్లో సర్దేసుకొని ఇక మూడో రోజు ఎర్లీ మార్నింగ్ అనమాట ప్యాకర్స్ అండ్ మూవర్స్ ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక మనం అన్నీ సర్ది పెడితే ఇదిగోండి వర్షం మళ్ళీ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందని చెప్పేసి పకడ్బందీగా జరిగిపోయి లగేజ్ని అయితే బయటికి అంత అంత లిఫ్టింగ్ డ్రాపింగ్ అంతా వాళ్ళే కాబట్టి ఇంకా మనం నిమ్మలంగా పైనుండి చూసుకోవడమే మన బాధ్యత. మనం ఎన్ని రోజులు ఉన్నా మన ఇల్లు మన బ్లాక్. అండ్ ఇటుపక్క మీరు చూడొచ్చు అనమాట, లైట్గా మన చెట్లు అయితే వీడియోలో కొంచెం కనిపిస్తున్నాయి. ఇక ఇదంతా కూడా మనము మిస్ చేసుకుని పోవాలి. అండ్ ఈ మధ్య కూడా నేను పెద్దగా గార్డెనింగ్ పట్టించుకోవట్లేదు, ఆ మిస్సింగ్ ఫీలింగ్ని మనమైతే భరించలేమని చెప్పేసి. మొత్తానికి ఇన్ని రోజులైతే ఎప్పుడు కూడా నేనైతే ఇన్ని వీడియోస్ తీశాను కానీ హోమ్ టూర్ని అయితే ఎప్పుడు మీకు చూపించలేదు. అది ఎప్పుడు నాకు కుదరలేదనమాట చూపించడానికి. సో అలా అని చెప్పేసి లాస్ట్లో అలా మీకైతే సింపుల్గా మొత్తం మన ఇల్లు ఇలా ఉండేది అని చూపిస్తున్నాను. ఇక పిల్లలు సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి కూడా చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. హనమ్మ డాడీ ఇటు అటు అని చెప్పేసి వాళ్ళ బర్త్డేస్ కూడా ఇక్కడే జరిగిపోయి వాళ్ళ బాల్యం అంతా కూడా ఇదే ఇంట్లో ఆల్మోస్ట్ జరుగుతూ ఉంది. ఇక ఇదిగోండి మన లవ్ బర్డ్స్ కూడా వెయిట్ చేస్తున్నాయి. గార్డెన్లో పెట్టాను ఆల్మోస్ట్ నా ట్రీస్ అన్నిటిని కూడా. ఇక వీటికి నాకు బాయ్ బాయ్ అని చెప్పేసే సమయం అయితే వచ్చేసింది. ఇక నెక్స్ట్ ఈ ఇంట్లోకి వచ్చేవాళ్ళు వీటిని ఇలాగే పెంచుకుంటారా, కట్ చేసి మొత్తం కూడా షెడ్స్ వేసుకుంటారా అనేది ఇక అది వాళ్ళ ఇష్టం అనమాట. మనకైతే ఇక ఈ చెట్లకు మనకు ఇక్కడితో సంబంధం అయితే తెగిపోయింది అని అయితే నేను క్లియర్గా ఫిక్స్ అయిపోయాను. బట్ ఏదైతే నేను పాట్స్లలో అయితే జాగ్రత్తగా పెంచుకున్నానో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఈ పాట్స్ అన్నీ కూడా మనము ఇంటి బయట పెట్టుకున్నాము. ఈ పాట్స్ అన్నింటిని కూడా జాగ్రత్తగా అయితే మనతో పాటు తీసుకెళ్తున్నాము. అదొక హ్యాపీనెస్ అనమాట. పెద్ద చెట్లను వదిలేసిపోయినా ఈ చిన్న చెట్లన్నింటిని కూడా తీసుకెళ్ళిపోతున్నాము అనే ఒక చిన్న సంతోషము. ఇక ఆల్మోస్ట్ మెయిన్ మెయిన్ సామాగ్రి అంతా కూడా సర్దిన తర్వాత చివర్లో లాస్ట్లో ఉన్న ప్లేస్లో అయితే పూల కుండీలు, మొక్కలుని సర్దుతుండడం మనం చూస్తున్నాము. ఇక ఇంకొకటి నేను ఇక్కడ మిస్ అయ్యేది మన ఎదురింటి ఆంటీ వాళ్ళ పెంపుడు కుక్క అనమాట, చీకుగాడు. వీడు ఇక నేనైతే వీడు ఎంత ప్రాణం ఇచ్చేస్తాడో, <laughs> నేను ఎప్పుడు ఇంటికి వచ్చినా వెయిట్ చేస్తుంటాడు నా కోసం, ఎప్పుడు బిస్కెట్స్ పెడతానని చెప్పేసి. వాడు చాలా డల్గా ఉన్నాడు, అది నాకు బాగా అబ్జర్వ్ <laughs> అవుతుంది. వాడికి నేను బాగా చెప్తున్నా సరే వాడు అసలు పలకట్లేదు, వాడు లెగట్లేదు. అది కుక్కలకి మనిషికి ఒక ప్రేమాభిమానాలు ఉంటాయి చూడండి. సో ఆ విధంగా వాడైతే చాలా బాధగా ఉన్నాడని నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ ఇంట్లో అనమాట ప్రజెంట్ అయితే ఇంకా నాన్నగారు రిటైర్మెంట్ అవ్వలేదు, ఇంకొక వారం పది రోజుల్లో అవుతుంది కాబట్టి ఒక బేసిక్ థింగ్స్ అనమాట. ఏసీ, టీవీ అయితే ఇక్కడే పెట్టేసి వెళ్తున్నాము. కంప్లీట్ రిటైర్మెంట్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అయితే ఆ రెండింటిని తీసుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ ఇల్లు అయితే అంతా వేకెంట్ చేసేసాము. ఇక ఈ పూజా మందిరాన్ని ఇక్కడ ఇలాగే వదిలేస్తున్నాము, మనకు అది యూజ్ ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళైనా కనీసం యూజ్ చేసుకుంటారు. ఇక ఈ కర్టెన్ రాడ్స్ అన్నీ కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాము. సో మొత్తానికండి ఇదిగోండి ఇక మన పై ఇంటి ఆంటీ వాళ్ళైతే మోక్తిని మిస్ అవుతున్నందుకు వాళ్ళు చాలా బాధపడుతూ అయితే ఉన్నారు. మౌక్తిక ఎక్కువ కూడా సీనంకులు వాళ్ళ ఇంట్లో ఉండేది కాబట్టి వాళ్ళకు మౌక్తిక మీద చాలా అభిమానం అన్నమాట, ప్రేమ ఎక్కువగా. ఇక లగేజ్ వ్యాన్ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరినీ అయితే ఆటోలో ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. టీవీని కూడా వాళ్ళతో పాటు ఇచ్చి పంపించేసాము. ఇక రాకేష్ అప్పుడు కూడా మనతో పాటు తోడుగా ఉన్నాడు. ఇదిగోండి ఇది మనము ప్రొద్దుటూరులో తీసుకున్న ఇల్లు అనమాట, రెంటెడ్ హౌస్. ఇది డబల్ బెడ్రూము. లగేజ్ అంతా కూడా డ్రాప్ అయితే చేసి వెళ్ళారనమాట. నేను వచ్చేసరికి, నేను నిదానంగా బైక్లో వచ్చేసరికి లేట్ అయింది. ఇక ప్రజెంట్ ఇంట్లో వాళ్ళు సర్దుతుంటే నేనైతే బయట కాంపౌండ్లో మనకు ప్లేస్ కూడా ఉంది, ఫ్రీ ప్లేస్ ఎక్కువగా ఉంది. ఇక్కడ నిదానంగా చెట్లను అయితే అలా సర్దడం అయితే నేను స్టార్ట్ చేసేసాను. సో అలా మొత్తానికి ఇక ఇల్లు అంతా సెట్ చేయాలంటే మంచిగా టైం పడుతుంది. ఇదండి ప్రజెంట్ మనం రెంటెడ్కి ఉంటున్న ఇల్లు. సో అలా ఇక మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే నేను తప్పకుండా వస్తాను. ఇక ఇది ఫ్రెండ్స్ మన హౌస్ షిఫ్టింగ్ వివరాలు. మొత్తానికైతే ఇక మనం rtpp కాలనీని వదిలేసి ప్రొద్దుటూరుకి అయితే షిఫ్ట్ అయిపోయాము. ఇక ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక అలాగే మరిన్ని వీడియోస్తో కూడా మళ్ళీ మీ ముందుకు రావాలని నేనైతే కోరుకుంటూ ఉన్నాను. ఇల్లు సర్దడానికి అయితే చాలా సమయం పడుతుంది. అండ్ అలాగే ఇక దాంతోపాటు ఇక రెంటెడ్ హౌస్లో మనము వీడియో టూర్ని కాకుండా ఇదంతా ఒకటేసారి మీకు లైవ్గా చూపిస్తున్నాను. వంట రూము, ఇంకొక ఒక బెడ్రూము, పేరెంట్స్ బెడ్రూము, ఇక ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట, master bedroom, double bedroom, hall. ఇక బయట అయితే మంచిగా ప్లేస్ అయితే ఉంది. ఇక దీన్ని అయితే మళ్ళీ అదే పనిగా హోమ్ టూర్ అయితే చేయకపోవచ్చు. కొత్త హోమ్ టూర్తో మళ్ళీ మీ ముందుకు.